అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసింది అనుకుందామండి. అనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇండివిజువల్గా స్టేట్ వైజ్ కూడా చేస్తుంటారు కాబట్టి చేసినప్పుడు ఏమైపోద్ది, ఆటోమేటిక్గా ఈ లెక్కలకి అంటే తెలంగాణ గవర్నమెంట్ తీసిన లెక్కలకి స్టేట్ గవర్నమెంట్ తీసిన లెక్కలకి చేంజ్ కనిపిస్తుంది.
సో డెఫినెట్గా
అప్పుడు చేంజ్ కనిపించినప్పుడు దాంట్లో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం క్లెయిమ్ చేసుకుంటుంది అంటే మేము చేసింది కరెక్ట్, వాళ్ళు చేసింది తప్పని క్లెయిమ్ చేస్తుందా?
ఏం వాళ్ళు అదే అంటారు, మేము చేసిన తప్పును ఒప్పునేగా మాట్లాడేది వాళ్ళు. కాంగ్రెస్ బుద్ధి అంతే కదా, కాంగ్రెస్ డిఎన్ఏనే.
మరి ఇప్పుడు జనాలు ఏది నమ్మాల్సి వస్తుంది? అసలు జనాలు ఏది నమ్మాలి?
జనాలు మోడీనే నమ్ముతారు, ఈ రేవంత్ రెడ్డినే నమ్ముతారు. జనానికి తెలుసు మోడీ ఏది చేసినా నిర్దుష్టంగా చేస్తాడు. అది 370 ఆర్టికల్ అయినా, అది రామాలయ నిర్మాణమైనా, అది త్రిబుల్ తలాక్ అయినా, ఏదైనా ఈ మూడు ఇంత సెన్సిటివ్ ఇష్యూలు. ఈ మూడు ఎలా చేశాడు ఆయన? ఎక్కడన్నా గొడవ అయిందా? ఎక్కడన్నా చిన్న రక్తపాతం జరిగిందా?
లేదు. అవును.
అంత సెన్సిటివ్ ఇష్యూలు కూడా అంత పగడ్బందీగా దాన్ని అనలైజ్ చేసి స్టడీ చేసి చేస్తాడు ఆయన.
అవును.
కనుక ఆయన నమ్ముతాడు, ఈయన ఏం చేసినా పగడ్బందీగా చేస్తాడు. ఈ మళ్ళీ ఫర్దర్గా దీని మీద గొడవలు, కోర్టులో కేసులు వేయటాలు, కోర్టులో కేసులు వేస్తారు కాంగ్రెస్ వాళ్ళు.
అవును.
అన్నిటికీ కేసులు వేసేవాళ్ళే కదా. ఇప్పుడు ఎన్ని కేసులు వేసారు కోర్టులో, దాని మీద వేస్తారు. వీళ్ళు ఏమీ చెయ్యరు, చేసే వాళ్ళని ఏదో కలుగుతూ ఉంటారు తప్పితే వీళ్ళ కాంగ్రెస్కి డిఎన్ఏ మూటలు సర్దుకుంటాం, అధికారంలోకి వచ్చామా 5 ఏళ్లలో ఎన్ని మూటలు సర్దుకుంటాము, ఎన్ని మూటలు కేంద్రానికి పంపిస్తాం, అధిష్టానానికి పంపిస్తాం, ఎన్ని మూటలు మనం సర్దుకుంటాం, ఈ పాలసీ తప్పితే వాళ్ళకి ప్రజలకు మనం చెప్పిన మాటలు, ప్రజాపాలన వాళ్ళకి లేదు. వస్తా మళ్ళీ ఇంకోసారి 10 ఏళ్ళు వచ్చి పొమ్మంటారు, ఆ తర్వాత ఏదో ఒక డ్రామా మళ్ళీ కొత్త డ్రామా తీసుకొచ్చి చేయొచ్చు అని దీనిలో మొహం చూపించటే కదా వాళ్ళు. వాళ్ళ ఒకప్పుడు ఇందిరాగాంధీ మొహం చూపించి, ఆ తర్వాత రాజీవ్ గాంధీ మొహం చూపించి, ఇప్పుడు సోనియా గాంధీ మొహం చూపించి, రాహుల్ గాంధీ, ఈ మొహాలు చూపించి ఓట్లు అడగటం తప్పితే వాళ్ళ విధానాల్ని, వాళ్ళ పరిపాలన దక్షతను చూపించి ఓట్లు అడిగే దమ్ము ధైర్యం కాంగ్రెస్కి ఎక్కడా లేదు, ఎప్పుడు లేదు. అందుకని వాళ్ళు ఆ కుటుంబం వెనకాలే ఏలాడుతూ ఉంటారు. ఆ కుటుంబమే దేవుడు. ఇప్పుడు ఇదే Revanth Reddy నిన్నదాకా ఏమన్నాడు, సోనియా గాంధీని రక్త పెప్పేసి రక్తం తాగే దెయ్యం అన్నాడు, భూతం అన్నాడు. ఇవాళ దేవత అంటున్నాడు. వీళ్ళంతే. వీళ్ళ ఎక్కడికక్కడ ఏ ఎండగా గొడుగు పెట్టి మాట్లాడే తప్పితే ఇదే నోరు సోనియాని తిట్టి తిట్టి తిట్టకుండా తిట్టా, ఇదే నోరు కాంగ్రెస్.
అంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యం అంటాం కదా. ఇప్పుడు ఎప్పుడు శత్రువులు కాదు, ఎప్పుడు మిత్రులు కూడా కాదు కదా.
రాజకీయాల్లో అందరి మాట కాదు అది. అది ఓన్లీ కాంగ్రెస్లోనే రాజకీయాల్లో ఏదైనా సాధ్యం. కాంగ్రెస్ అంతే, మిగతా అన్ని పార్టీలకి అలాంటి నీచపు లక్షణాలు లేవు.
<laughs> ఓకే.
ఓన్లీ కాంగ్రెస్ ఒకటి, దాని డిఎన్ఏ అంతే. కాంగ్రెస్ డిఎన్ఏనే అంత చిల్లర డిఎన్ఏ అది. దానికి ఏ నీతి రీతి ఏమీ లేదు, నిజాయితీ లేదు. దానికి ఎంతసేపు ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ప్రజల్ని మభ్యపెడదాం, ప్రజల్ని మభ్యపెట్టి ముందుకెళ్దామని తప్పితే ప్రజల్ని తృప్తిపరిచి ప్రజల్ని మన్ననలు పొంది వెళదామని ఉండదు వాళ్ళకి. ఏదో గోల్మాల్లో ఇప్పుడు మొన్న వచ్చింది గోల్మాల్లో వచ్చారు అంతే. ఏదో ఒక
ఎందుకు గోల్మాల్ అని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు వాళ్ళు ఒక పక్కడ్బందీ ప్లాన్ చేసుకొని, అంటే వాళ్ళు ఏదైతే మేము చేయదలుచుకున్నామో అవన్నీ క్లియర్గా జనాలకు రీచ్ అయ్యేటట్టు చేసిన తర్వాతనే, జనాలు నమ్మిన తర్వాతనే కదా వీళ్ళకి ఇప్పుడు.
కాదుగా, మరి ప్రజలు నమ్మితే గ్రేటర్ హైదరాబాద్లోను ఇక్కడ ఎందుకు ఒక్క సీటు రాలా?
అక్క అదన్నా ఇప్పుడు ఏంటంటే వీళ్ళ దగ్గరకు అంత చేరలేకపోయింది.
ఒక్క సీటు కూడా రాలే. ఎందుకు రాలా? ఎందుకు రాలేదంటే నమ్మలా. అక్కడ చాలా అంటే అక్కడ చేరింది, ఇక్కడ రూరల్లో చేరింది, ఇక్కడ చేరలేదు. అది కాదు అక్కడ విషయం. చేరడం ఒక వీళ్ళు చెప్పింది ఇక్కడ కొంచెం నమ్మారు. అక్కడ ఏమైంది, రైతు బంధువును, దళిత బంధువును,
రైతు భరోసా, రైతు బంధుని రైతు భరోసాగా చేస్తానని చెప్పి 15,000 అన్నారు.
రైతు భరోసా కాదు, అవన్నీ బాగానే జరిగినాయి. ప్రజలు ఎక్కడ దెబ్బ అపోహపడ్డారంటే దళిత బంధు 10 మందికి వస్తే 10 మందికి రాలా. ఈ 10 మంది రాని వాళ్ళని వీళ్ళు ఏం చేశారు, ఇక రాదు మీకు ఉన్న డ్రామా ఇది అని రాని వాళ్ళందరూ కోపం పెంచుకున్నారు.
రాలే.
అట్లాగే భూమి ధరణిలో లేనిపోని అపోహ పుట్టించారు. అది కాదు, ధరణిలో ఎవరి భూములు ఏమి పోవు అని చెప్పి క్లారిటీ ఇచ్చి చేసే టైం వీళ్ళు ప్రజలు నమ్మర్లేని ఒక భరోసాలో ఈ మేము బీఆర్ఎస్ ప్రజలు నమ్మర్లే, వీళ్ళ డ్రామాలు వీళ్ళ మాటలు ఎక్కడ నమ్ముతారులే అని ఒక భరోసాలో వెళ్ళిపోయారు. అది ప్రజలు నమ్మారు. ప్లస్ మార్పు, సరే సారు పెద్ద సారు 10 సంవత్సరాలు ఇచ్చాం, సరే ఒకసారి ఇద్దాం, ఏదో మార్పు అంటున్నాడు, ఏదో ఇస్తామంటున్నాడు కదా చూద్దామని నమ్మారు. ఆ నమ్మకం అంతే, ఒక భ్రమలో పడ్డారు. ఆ భ్రమకి వెళ్ళారు, భ్రమలో పడ్డారు. ఇప్పుడు ఆ భ్రమ తీరిపోయింది. భ్రమ తీరి నిలదీస్తున్నారు, ఎక్కడికి వెళ్తే ఎక్కడ ఎక్కడ హామీలు ఎక్కడ అని. ఏ హామీ లేదే, ఎక్కడ రుణమాఫీ ఎక్కడ 47 కోట్ల లక్షలు, ఎక్కడ 12,000 కోట్లు ఇచ్చారు, మిగతా అసలంతా 47,000 కోట్లు.
21,000 కోట్లు ఆల్రెడీ రుణమాఫీ అయింది కదా.
47,000 కోట్లకి 12,000 కోట్లు ఇచ్చేసేసి మొత్తం ఇచ్చేసా అబద్ధం. ఎక్కడ కొత్త బస్సులు కొట్టామన్నారు, ఎక్కడ లేదు. ఒక్క దాంట్లో క్లారిటీ లేదు, ఏది అన్నీ అబద్ధాలే. అబద్ధాలు చెప్పేసి ఒత్తు కంటి తుడుపు తిరిగి ఒకటి చేసేయటం చేసేసామంటాం.
మరి మీరు ఇట్లా అంటున్నారు, ఒక రకంగా చూస్తే ఇప్పుడు మన సీఎం Revanth Reddy గారు విదేశాలు వెళ్ళడం, ఎన్నో పర్యటనలు చేయడం చేసి ఆ తర్వాత ఎన్నో పెట్టుబడులు ఇక్కడ తీసుకురావడం, కొన్ని వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి, లక్ష కోట్ల వరకు దాటుతుంది అనేది ఇప్పుడు
ఎక్కడొచ్చిందేమో, ఎక్కడొచ్చి ఇది హాస్యాస్పదంగా ఉంది. ఇప్పుడు ఎందుకు కాదు, ఏమి ఎక్కడొచ్చింది చెప్పండి నాకు, ఒకటి చెప్పి చెప్పండి వచ్చింది ఎక్కడని.
ఎందుకు అంటే ఆయన వెళ్ళిన మాట వాస్తవమే, వస్తున్న మాట వాస్తవమే కదా.
వస్తాయి అంటాం వేరు.
ఎంఓయూ చేసుకున్నారు కదా.
ఎంఓయూలు ఎప్పుడు కాదు, చంద్రబాబు పీరియడ్ని మీరు తెలుసుకోవాలి. ఎంఓయు అనేది it's not a commitment.
Okay,
MOU అనేది అక్కడ దావోస్లో ఈ ఫారిన్లో ఏంటంటే వెళితే పెట్టుబడి పెట్టడానికి పెడతా పెడతా అని ఎంఓయూ సంతకం, వాడు సంతకం పెట్టినాక ఇక్కడికి వచ్చి వాడు ప్రాక్టికల్గా వెళ్ళాడు, గ్రౌండ్ చేసి నా వాడికి ఏం కావాలి, వాడికి ఇవ్వాల్సి ఏం అడుగుతాడు, ఇస్తే మనకు వచ్చేది ఏంటి, మన ప్రజలకు ప్రయోజనం ఏంటి, ఇవన్నీ ఆలోచించడానికి సైలెంట్ అయిపోద్ది.
గ్రౌండింగ్ చేయాలి.
మీకు ఉదాహరణ సింగపూర్ సిటీ అన్నాడు చంద్రబాబు గతంలో.
అవును.
సింగపూర్ 16,000 ఎకరాలు, 1600 ఎకరాలు ఇచ్చాడు వాళ్ళకి. అదిగో వచ్చేస్తుంది సింగపూర్ సిటీ వచ్చేసి అక్కడ ఎకరం 10 కోట్లు అయిపోతే డామ్ డూమ్ డకారని ప్రగల్భాలు పలికాడు. ఎందుకు రాలా? వాడు ప్రాక్టికల్గా వచ్చేటప్పుడు ఇక్కడ వాటర్ లేదు, ఈ ఫెసిలిటీ లేదు, మాకు ఎంత ఖర్చు పెట్టి ఇక్కడ బిల్డింగ్లు కడితే దానికి భూమి సారం గట్టిగా లేదు, కానీ మేము రామన్నాడు. ఇప్పుడు ఆడు జైల్లో ఉన్నాడు, ఆ ఈశ్వర్ అనేవాడు కాంట్రాక్టర్ జైల్లో ఉన్నాడు. అలాగే శెట్టి, దుబాయ్ శెట్టి 50 ఎకరాలు ఇచ్చారు. ఇచ్చేసి అక్కడ 7 స్టార్ హోటల్ వస్తుంది, పెద్ద హాస్పిటల్ వస్తుంది, డ్యామ్ రూమ్ డకార్ అన్నాడు. భూమి పూజ కూడా జరగల, 18కి వచ్చేస్తే ఎన్ని ఎంఓయూలు అయిపోయినాయి. ఎంఓయూలు వేరు, ఎంఓయూలు అనేది కమిట్మెంట్ కాదు.
కనీసం పోయిన గవర్నమెంట్ ఏ మాత్రం కూడా చేయలేకపోయింది, నేను చేసాను కదా అని ఇన్ని పర్యటనలు చేసిన గవర్నమెంట్ లేదు, సీఎంగా నేనే స్వయంగా వెళ్తున్నా అని చెప్పేసి ఆయన
ఎందుకు చేయాలా? వీళ్ళే నువ్వు వెళ్తున్నావు టూరిస్ట్గా జాలీగా వెళ్ళి టూరిస్ట్ ఎంజాయ్ అంతే.
అందరు కలుస్తున్న మాట వాస్తవమే కదా.
కలిసి కలవటానికి ఏదో నువ్వు వెళ్ళినా కలుస్తారు, ఒక అఫీషియల్గా గవర్నమెంట్ తరఫున వెళ్ళినా కలుస్తారు.
ఓకే
దాన్ని ప్రాక్టికల్గా చేతికి వచ్చేది ఏంటి?
ఓకే.
ఉన్నే భ్రమలు కల్పించి ప్రజలకి, మామూలు ప్రజలకి ఎంఓయూ ఏంటి, రియాలిటీ ఏంటి తెలియదు. ఎంఓయూలు పోయినసారి చంద్రబాబు పీరియడ్లో 3,80,000 కోట్లు ఎంఓయూలు చేసుకొచ్చాడు. ఆఖరికి ఆయన దిగిపోయేటప్పటికి ఎన్ని కోట్లు జరిగింది తెలుసా? 380 కోట్లు. అది ఎంఓయూలకి రియాలిటీకి తేడా. అది ఇది ఏమి వీళ్ళు జపాన్ వచ్చి ఇక్కడ పెడితే ఎందుకు పెడితే జపాన్ ఇక్కడికి వచ్చి నీ ప్రభుత్వము, నీ విధానము, నువ్వు కూల్చటాలు, బిల్డింగ్లు కూల్చాలు, నువ్వే పర్మిషన్ ఇస్తున్నావు, నువ్వే కూలుస్తున్నావు.
మరి ఇప్పుడు మీ ఎస్టిమేషన్ ప్రకారం?
ఎవడు నమ్ముతాడు నిన్ను? ఏ బిల్డర్ నమ్ముతాడు నిన్ను? నమ్మి కడితే రేపు పొద్దునే నువ్వు మళ్ళీ ఫండ్స్ నీకు మూటలు కావాలన్నప్పుడు కూడా కూలుస్తానంటావు. నువ్వే పర్మిషన్ ఇచ్చి నువ్వు ఇప్పుడు కూల్చింది అన్నీ ఏ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన పర్మిషన్లే కదా. మరి రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో నాగార్జున ఇది ఇచ్చింది 2012లో కాంగ్రెస్ పీరియడ్లో. కూల్చిన బిల్డింగ్లు, పెద్ద బిల్డింగ్లు అన్నీ 2012 ఆ కాంగ్రెస్ పీరియడ్లో ఇచ్చే పర్మిషన్లు. అంటే ఆ టైంలో పర్మిషన్ ఇచ్చింది మీ అధికారులు డబ్బులు తిన్నారో ఇంకోటి తిన్నారో ఇచ్చారు. ఇవాళ మీరు వచ్చి మళ్ళీ మేము కూలుస్తాం మాకు డబ్బులు ఇస్తారని అడుగుతున్నారు. ఇది వీళ్ళ పని అది. అందుకని ఎవడు వీళ్ళని ఎవరు నమ్ముతాడు? వీళ్ళ దగ్గర ఒక నిజాయితీ లేదు. వీళ్ళని నమ్మి పెట్టుబడులు ఎవడు పెట్టడు.